ఏదే రైస్ తెచ్చుకున్నారా? టేస్ట్ చూసి చెప్తారా మీరే?
తెచ్చుకున్నాండి. అవునండి.
సో నెక్స్ట్ మేము టేస్ట్ చూసి చెప్తాం. కొంచెం వేసుకో, ఇంకా కొంచెం వేసుకోండి. గ్రేవీ కర్రీ వేసుకో. సో మూత పెట్టేశారు.
మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు. చింతకాయలు పచ్చేపల పులుసుకి ముందుగా చింతకాయలు అయితే తీసుకోవాలి. నేనైతే ఒక పావు కిలో చింతకాయలు తీసుకొని క్లీ అదే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని చింతకాయలన్నీ గిన్నెలో వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ కానీ లేదా గడ్డుప్పు ఉంటే గడ్డుప్పు అయినా, రాళ్ళుప్పు అంటారు కొంతమంది, గడ్డుప్పు అంటారు, సాల్ట్ ఉంటే సాల్ట్ అయినా కొంచెమేనండి, చిటికెడు వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే వేడి మీద మనం చింతకాయలు ఆ చింతకాయలు ఉడికిన చింతకాయల నుంచి రసం అయితే తీసుకోలేం కాబట్టి చింతకాయలు ఉడికించి పక్కన పెట్టుకుని ఈ లోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకి ఎల్లుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు ఒక నాలుగు, దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, ఇవన్నీ మిక్సీ పట్టుకొని మసాలా అనేది పక్కన పెట్టుకోవాలండి.
వెల్లుల్లి
ఫాస్ట్ చేసి
ఎంత కష్టంగా ఉంది.
ఏం వండుతున్నారు నారిమణి గారు?
చింతకాయ చేపల పులుసు,
చింతకాయ చేపల పులుసు. ఏం తెచ్చుకున్నారు అమ్మ? ఏం చేపలు అవి?
మోస్ట్ చేపలు,
మోస్ట్ చేపల. ఆనియన్స్ రెడీ చేస్తారు, ఆయిల్,
ఆయిల్, పసుపు పసుపు కారం, సాల్ట్,
మసాలా మసాలా.
మసాలా,
పొయ్యి వెలిగించారా? పొయ్యి వెలిగించండి. ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఏం వేస్తున్నారు ఆయిల్లోకి?
జీలకర్ర,
ప్లేట్ తీసి జీలకర్ర, మెంతులు, ఆవాలు తాలింపు పెట్టుకొని ఆనియన్స్ యాడ్ చేసుకోండి.
ఆవాలు.
బ్యాక్గ్రౌండ్ వాయిస్ నాదే. కొంచెం ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం ఉప్పు
సాల్ట్
యాడ్ చేసుకోండి. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి, గడ్డుప్పు. కలపండి బాగా.
ఒకటే తేలేదు.
బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఫ్రై చేసుకోండి. కొంచెం అది ఎర్రగా ఆనియన్స్ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం మసాలా ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మసాలా అంతా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. మసాలా మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. పసుపు చెప్పండి, పసుపు ఏం యాడ్ చేస్తున్నారు?
పసుపు పసుపు
కారం ఎంత, ఎన్ని స్పూన్లు?
రెండు స్పూన్లు కారం,
రెండు స్పూన్లు కారం. ఉప్పు
సరిపడా ఉప్పు.
సరిపడినంత ఉప్పు. ముందు తక్కువ వేసుకుని తర్వాత సరిపోతే లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు.
దాంతో
మసాలా అంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి బాగా.
ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అయిపోయింది. మనం టమాటాలు మర్చిపోయాం కాబట్టి టమాటాస్ ఇప్పుడు వేస్తున్నాం. సో ఆనియన్స్ వేసాకైనా టమాటాస్ ఫ్రై చేసుకోవచ్చు, ఇలా చేసుకున్నా బాగానే ఉంటుంది.
చేసుకోవాలి.
బాగా కలపండి, టమాటాస్ బాగా ఫ్రై అవ్వాలి. చింతపండు ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, అదైతే పిసుక్కోవాలి.
చింతకాయ చింతకాయలు
చింతకాయలు, సారీ చింతకాయలు, చింతకాయలేనండి నారీమణి గారు.
అవునండి.
ఆ రసం అంతా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి, అంతేనా? ఆల్రెడీ మనం చేపలు కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ చేపలు అయితే ఇప్పుడు ఈ మసాలాలో యాడ్ చేసేసుకుంటాం, అంతేనా? వేయండి చేపలు. మసాలాకు బాగా అంటేలాగా చేపలు అయితే ఫ్రై అవ్వాలి. వేసేయండి, ఒకసారి వేసేయండి. మీకు ఎవరు నేర్పించారండి చేపల కూర?
మా అత్తగారింట్లో నేర్చుకున్నామండి. మా అత్తగారు మాకు తెలుసు.
మీ అత్తగారా? మీ అత్తగారిది ఎక్కడ? ఇలా చక్కగా మీ అత్తగారు నేర్పించారండి కూర.
అవునండి. మాకు తెలుసు.
చక్కగా ఇలా కలుపుకోవాలన్నమాట కదా.
మాకు
ఇప్పుడు మూత పెట్టేసుకోండి.
మూత పెట్టుకొని ఒక పది నిమిషాల.
ఒక పది నిమిషాలు అయితే
సో లిక్విడ్ అయితే ఆల్రెడీ తీసేసుకున్నాం కదా, చింతపండు రసం అయితే ఆల్రెడీ తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు
పులుసు
ఇది ఒక ముక్క చూపించు. ఫ్రై అయిందా? మసాలా పట్టింది.
పట్టిందండి.
మసాలా బాగా పట్టాయి. చూస్తున్నారు, అన్ని చేపలకి మసాలా అనేది బాగా పట్టాయి. ఆల్రెడీ చింతకాయల చింతకాయలు చింత చింతకాయల రసం చింతకాయల రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు దీనిలో వేసేసుకోవడమే.
చింతకాయల పులుసు రసం.
ఈ చేపల్లో ఫ్రై అయిన చేపల్లో వేసేసుకోవడమే. వాళ్ళ అత్తగారు నేర్పించిన చింతకాయల చేపల పులుసు అమ్మా.
చింతకాయలు చేప.
చింతకాయల చేపల పులుసు అడుగుది వెయ్యి, అది మంచిదే. చింతకాయల చేపల పులుసు శ్రీకాకుళం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళు చాలామంది తింటున్నారు అనుకుంటా.
కానీ ఇలా చేయాలి,
ఇలా చేయరా?
ఇలా ఉడకబెట్టేసి
ఇంత పనిచేయరు? గట్టిగా మాట్లాడు. ఇంత ఇంతలా పనిచేయరా? సో ఇది కొంచెం మగ్గాలేమో, మూత పెట్టుకోవాలా?
మగ్గాలి కొంచెం. కొంచెం మగ్గనిద్దాం
ఒక రెండు నిమిషాలు పది నిమిషాలు అయింది. ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత తీస్తే ఒక గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఫిష్ ఉడికిపోయి ఉంటుందంటవా?
కొద్దిగా.
కొంచెం ఉడకాలి ఇంకా చేపలు.
కొంచెం ఉడకాలి. మనం ఫ్రై చేయలేదు, చేపలు ఫ్రై చేయలేదు కాబట్టి పచ్చిది కాబట్టి కొద్దిగా ఉడకాలి.
పచ్చి చేపల పులుసు అంటారు, పచ్చి చేపలు చింతకాయల పులుసు. అంతేనండి నారీమణి గారు.
అవునండి,
నారీమణి గారికి వాళ్ళ అత్తగారు నేర్పి మూత తీసుకున్న తర్వాత అండి నెక్స్ట్ పులుసు రెడీ అయిపోయింది.
అవునండి. కొద్దిగా ఉప్పు
ఉప్పు కారం అన్నీ సరిపోయా?
సరిపోయాయండి.
లాస్ట్లో ధనియాల పొడి,
ధనియాల పొడి.
ధనియాల పొడి వేసుకుంటున్నారా? స్మెల్ నాన్న మీ అమ్మ నేర్పించిద్దా? వెయ్యండి కొత్తిమీర. పులుసు అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది, తినేసి చూడాలి. కొత్తిమీర వేసేసారా?
వేసేసాను.
వేసేయండి మిగతాది కూడా.
కొత్తిమీర ఎంత వేసినా మంచిది.
కొత్తిమీర మొత్తం వేసేయండి. ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమేనా?
గుమగుమలాడే చేపల కూర. ఏదో ఒక చేప చూపించండి. కలపక్కర్లేదండి మేడం, నారీమణి గారు కలపక్కర్లేదు. ఏది ఒక చేప చూపించండి. అయ్యో చేప రానంటుంది మీ దగ్గరికి. అది మీ ఏది ఎమ్మి ఎమ్మి కూర రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే ఏది రైస్ తెచ్చుకున్నారా? టేస్ట్ చూసి చెప్తారా మీరే?
తెచ్చుకురండి. అవునండి,
సో నెక్స్ట్ మేము టేస్ట్ చూసి చెప్తాం. కొంచెం వేసుకో, ఇంకా కొంచెం వేసుకోండి. గ్రేవీ కర్రీ వేసుకో. సో మూత పెట్టేశారు. చాలా బాగుందా?
చాలా బాగుంది,
Thank you. Yes, బాగుందా చేపల కూర?
చాలా బాగుంది.
ఏది చేప ముక్క చేసి చూపించు. బాగా ఉడికింది.
కంప్లీట్గా ప్రాసెస్ చూసారు కదండి. చూసారా, చేపల కూర అయితే చాలా బాగుంది. నిజం చెప్తున్నానండి, వీడియో కోసం అయితే చెప్పడం లేదు, నిజంగానే చాలా చాలా బాగుంది. చింతకాయలతో పచ్చి చేపల పులుసు అనమాట. మా నాన్నమ్మ చెప్పారు మా అమ్మకి. సో నేను అడిగాను చింతకాయలతో ఏం చేస్తావమ్మా అంటే, ఏం చేద్దామంటే చింతకాయలతో చేపల పులుసు చేస్తానన్నది. నీకెలాగ వచ్చా అంటే వాళ్ళ అత్తయ్య గారు చెప్పారంట. సో అమ్మ అయితే ఈ ప్రాసెస్లో క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పింది. నేను అమ్మకి కొంచెం సిగ్గు వల్ల వాయిస్ ఇవ్వకపోతే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చాను అంతే. మొత్తం అంతా అమ్మాయి చెప్పింది. కానీ మా అమ్మగారు చింతపండుతో చేపల పులుసు చేస్తారు, అది ఒక వంతు అయితే ఈ చేపల పులుసు అనేది ఒక వంతండి. చూసారు కదా, నేను ఇప్పుడు టేస్ట్ చేయకపోతే ఎలా అండి, ఎంత మంచిగా ఉందో తెలుసా, తింటుంటే తినాలనిపిస్తుంది. ఇద్దరు మనుషులు తినే ఫుడ్ అయితే నేను ఒక్కదాన్నే తినేసాను ఆ రోజు. ఆ పిడికిడు అన్నం కాదండి, అలాంటిది ఆరు వంతులు ఏడు వంతులు తిన్నాను అనమాట. ఆరేడు రెట్టింపులు అనమాట. అంత బాగుంది పచ్చి చేపల పులుసు అనేది, నాకైతే భలే నచ్చింది. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, కంటెంట్ ఉన్న వీడియో కాబట్టి అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు ఇందులో మా అమ్మ నేను ఎలా అనిపించామో, మా వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.